అరే పంది, టైం పది అయిందిరా, ఇంకా పడుకునే ఉన్నావు. లెగరా అడ్డగాడిదా. బారుడు పొద్దెక్కినా ముసుగుదని పడుకున్నావు, సిగ్గులేని వెదవా. లెగా.
ఆ, శుభోదయం నాన్నగారండి, మీరు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా?
అరే బిత్తిరి ఎదవా, లెగిసి ఏదో పని ఎత్తుక్కోరా పోయి. సాయంత్రం కల్లా ఒక నాలుగు రూపాయలు సంపాదించి చూపించు.
ఆ, ఏదో ఒక పని ఎందుకు లేండి, ఒక ఐదు వందలు ఇవ్వండి, సాయంత్రం కల్లా రమ్మి ఆడి మీకు వెయ్యి రూపాయలు తిరిగి ఇచ్చేస్తాను.
ఆ ఒరే ఎదవా, డబ్బులు సంపాదించరా అంటే జోదం ఆడతావా? నువ్వేమన్నా పెద్ద ధర్మరాజు అనుకున్నావురా?
ఆ, మరి ఎందుకండి తెల్లారి గెలుకుతున్నారు? మీకు టైం అయిపోతుంది, ఆఫీస్కి వెళ్ళండి. హ, స్కూల్కి వెళ్ళి పిల్లల్లాగా టక్ మళ్ళీ క్యారేజ్ ఒకటే.
ఆ నాకు ఈ ఉద్యోగం అన్నా ఉందిరా. నీ కరోనా బ్యాచ్కి అసలు ఈ ఉద్యోగం కూడా దొరకదు రేపు పొద్దున్న, చూస్తూ ఉండు.
ఆ, ఆ, ఎలాగోలా గట్టెక్కాను కదండి, నేను కానీ ఫెయిల్ అయిపోయినాక మళ్ళీ మీరే సప్లైకి డబ్బులు కట్టాలి.
అరే నీకు ఎంత తిట్టినా సిగ్గురాదురా. వర్షంలో ఎద్దులా నుంచుని ఉన్నావు. సాయంత్రం కల్లా రెండు రూపాయలు సంపాదించి చూపించు, లేకపోతే నీకు అన్నం పెట్టను.
ఆ, అమ్మో, అనవసరంగా ఈయన గెలికినట్టున్నాను. హ, ఎందుకంటే మంచిది, కొంచెం గట్టిగానే వేసేయాలి మధ్యాహ్నం. ఆ, ఏటి ఫోను? ఆ, హలో మాయా, చెప్పరా ఏటి సంగతి?
హలో మామా, అర్జెంటుగా మన సెంటర్ దగ్గరికి వచ్చిరా, నీతో కొంచెం మాట్లాడాలి.
Few moments later.
ఆ, ఏట్రా మాయా, అంత కొంపలంటికి పోయి పని ఏమైనా ఉంది ఇక్కడ? కొంపతీసి నీ లవరేమో లేచిపోయిందా ఏంటి?
అరే ఓ బాదం పప్పు, కొంపలు మునిగిపోయే పని కాదురా, నన్ను ఏకంగా కొంపల నుంచి బయట తోస్తారు.
ఓహో, నీకు కూడా తెల్లారి కళ్యాణం జరిగిందా?
ఆ, నీకు కూడా అంటున్నావు, మీ బాబు కూడా క్లాస్ పీకాడు ఏంట్రా?
ఆ, ఆ, జస్ట్ ప్రసాదం పెట్టడం ఒకటే లేదు, కానీ ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడించుకున్నాను నా బాబు నాతో.
ఛీ దీనమ్మా, మనం ఈ కరోనాలో పాస్ అవడం కాదు కానీ ప్రతి ఒక్కరికి అలసైపోయాం మావా.
సాయంత్రం కల్లా డబ్బులు సంపాదించకపోతే రాత్రికి అన్నం పెట్టడంట మా కుటుంబంలో.
ఆ, మీ బాబు కొంచెం మంచోళ్ళలాగే ఉన్నాడు రా. మా బాబు అయితే ఏకంగా బట్టలు బయటకేసేసి నన్ను తోసేసాడు బయటికి.
ఆ, మరి ఎలా రా మావా, మనం చూస్తే ఒక్కడు కూడా ఒక రూపాయి ఇవ్వడు, మరి డబ్బులు ఎలా సంపాదిస్తారా?
ఆ, మావా, నా దగ్గర బ్రహ్మాండమైన ఐడియా ఉందిరా. మన దగ్గర ఎలాగో సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేద్దాంరా.
ఆ, మంచి ఐడియా ఇచ్చా మామా, ఇంకే పెట్టేద్దాం పదా. ఆ, అయినా ఛానల్కి ఏం పేరు పెడదాంరా?
మావా, మా అన్వేషణ అని పెడదాంరా, దెబ్బకి ట్రెండింగ్లోకి వెళ్ళిపోద్ది.
మామ పేరు కొంచెం కాంట్రవర్సీగానే ఉందిరా, అయినా ఊరు తిరిగి వీడియో చేయడం కొంచెం చిల్లరేదురా.
అరే బాబు బంగారం, మనమే ఊర్ల మీద పడి తిరగంరా, మనం జస్ట్ ఏదో పాత కోటల దగ్గరికి వెళ్ళి దయ్యాలు ఉన్నాయని చెప్పి వీడియో చేస్తాం అంతే.
మామ దయ్యాల జోలికి ఎందుకు మామ, పడుకున్న వాటిని లేపడం కాకపోతే.
అరే మామ, మనం ఏ దయ్యాలని గెలకంరా, జస్ట్ ఆ కోటలోకి వెళ్ళి చుట్టూ వీడియోలు తీసి వచ్చిడమేరా అంతే.
అరే వీడియోలు ఎలాగోలా తీస్తాంరా, మరి అట్లా అప్లోడ్ చేయడానికి నెట్ ఎక్కడరా మన దగ్గర?
ఆ దానికి ఓ ప్లాన్ వేసాను మామ. నీ లవర్ రష్మి ఉంది కదా, ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి వీడియోలు అప్లోడ్ చేసేద్దాం, దాని దగ్గర వైఫై ఉందిరా.
అమ్మో దాని బాబుకి కానీ తెలిసిందనుకో నన్ను కైమ కొడతారా, అసలే బాడీ బిల్డరు.
ఊరుకో మామ, నీకు అన్నీ భయాలే, ఇంకేం మాట్లాడుకో. రాత్రి ఎనిమిది గంటలకు వచ్చి ఆ గోడ దగ్గరికి వెళ్దాం మనం.
Few moments later.
అరే మామ నిజంగా కోటలో దయ్యం ఉందనుకో ఏం చేస్తావురా మామ?
అరే మామ, నువ్వు అన్నట్టుగా దయ్యం వచ్చిందనుకో, దాని మీద నేను తోసేసి నేను ఇంటికి పారిపోతాను రా.
ఛీ నీ అబ్బా మిత్రదోహి, నువ్వు మాత్రం బతికేయాలి, నన్ను మాత్రం పండబెట్టాలి అక్కడ. ఎంత దుర్మార్గుడురా.
అబ్బా ఆపరా మామ, ముందు కెమెరా ఆన్ చెయ్యి, నేను అటు ఇటు పరిగెడుతుంటాను, సౌండ్లో ఎఫెక్ట్లు వేసేద్దాం.
సరే సర్లే మామ, ముందు తొందరగా వీడియో తీస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఇప్పటికే ప్యాంట్ తడిసిపోయిందిరా బాబు.
సర్లే మామ, నేను ముందెళ్ళి కోటలో దాక్కుంటాను, నువ్వు వచ్చి వీడియోస్ తీసుండు, నేను అటు ఇటు నడుస్తా ఉంటాను.
సర్లే ముందు నువ్వు వెళ్ళు, వెనకాల నేను వీడియో తీసుకుంటూ వస్తాను. ఈ రోజు నాకేదో మూడినట్టు ఉంది.
వామ్మో, ఏటి ఎంత చీకటిగా ఉంది, అసలు తెల్లవారే ఫోటోలు తీయడం రాదు వీడికి, ఇంక చీకట్లో ఏం వీడియో తీస్తాడో ఏంటో.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఈరోజు మీకోసం ఈ కోటలోకి వచ్చాం. ఈ కోటలో చాలా దయ్యాలు ఉన్నాయంట, వాటన్నిటిని వీడియో తీసి మీకోసం మేము రేపు అప్లోడ్ చేస్తామే. అమ్మో ఇప్పుడే ఒక దెయ్యం మనం క్రాస్ అయ్యింది, ఎలాగైనా సరే దాన్ని పట్టుకుని దాన్ని ఎంట్రీ తీసుకుందాం, పదండి ఫ్రెండ్స్.
అబ్బా దోమలు ప్రాణం తీసేస్తారా బాబు, ఈ నిద్రమొహం కూడా ఎక్కడ తిరుగుతున్నాడేటో, ఇంకా రాలేదు.
అబ్బా మామ అస్తమాటికి రాకరా, అస్తమాటి వస్తే తెలిసిపోతారా. నువ్వేం చేస్తావంటే ఆ చీకట్లో దాకో, నేను వస్తాను, సడన్గా నా మీద పడు, సూపర్గా ఉంటుంది. మామ కొంచెం ఓవరాక్షన్ తగ్గించరా, అయినా పది నిమిషాలకు ఒకసారి కాస్ట్యూమ్స్ ఎలా మారుస్తున్నావురా?
అరే మామ, నువ్వు ఎక్కడ తిరుగుతున్నావేంట్రా, నేను ఇందాక నుంచి అక్కడ దాక్కుని ఉంటాను, రా అక్కడ పోదాం.
అరే మామ నువ్వు సినిమా దయ్యాల్లో మించిపోయావురా, ప్రతి పది నిమిషాలకి ఎలా వస్తున్నావు?
ఏ ఊరుకో, నేను మార్చడం ఏంట్రా, అయినా ఇందాక నుంచి చూస్తున్నాను, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు మామా?
ఇక్కడ నిజంగానే దయ్యాలు ఉన్నాయిరా.
నిజంగానే దయ్యాలా బాబాయ్?
అమ్మా అయ్యా
బుక్ అయిపోయావురా మాయా.
అయ్యా.